అడుగుతున్నందున పొందలేకపోతున్నారు. అంటే దేవుణ్ణి అడగాలి. అడిగే దానిలో మన భోగముల నిమిత్తం కాదు, కానీ సమాజ శ్రేయస్సు కొరకు, దేవుని మహిమ కొరకు అడగాలి. అదమ్మా ఇంట్రెస్ట్ ఉంటే రాసుకోవచ్చు. దేని కొరకు అడగాలి? దేవుని దగ్గర నుండి ఆయన మహిమ కొరకు అడగాలి, సమాజ శ్రేయస్సు కొరకు అడగాలి, సాటి మనిషి మేలు కొరకు అడగాలి, ఇతరులకు త్యాగం చేయుట కొరకు అడగాలి, ఇతరులను ఆదరించుట కొరకు అడగాలి, దేవుని ప్రేమ లోకానికి చూపించుట కొరకు అడగాలి. అంతకంటే ముందు మనకున్న దానిలో ముందు దేవుని ప్రేమను లోకానికి పంచటం మొదలు పెడితే ఇక దేవుడు ఇవ్వటం మొదలు పెడతాడు ఉన్నంతలో. అంతే. నీకు ఒక బస్తా బియ్యం ఉన్నాయా, 25 కేజీల బస్తా. నీ ఇంటి పక్కన మూడో ఇంటి వాళ్ళకి ఫుడ్ లేదు. ఆయన ఏం పేషెంట్ అయి బెడ్ మీద ఉన్నాడు, ఆమె ఆయనకి పరిచర్య చేయాల్సి వచ్చింది. పిల్లలు ఏమో చిన్న పిల్లలు, ఆయన తిరిగి చాకిరీ చేసుకొచ్చేవాడేమో బెడ్ మీద పడిపోయాడు. ఇప్పుడు ఆయనకు ఒక మనిషి సేవ చేయాల్సి వచ్చింది. ఆ ఉన్న భార్య పనికి వెళ్ళాతి కాకుండా ఆమె చేయాల్సి వచ్చింది. పిల్లలకి లేదు, వాళ్ళకి లేదు. నీకు తెలిసింది ఈ మాట. ఒక క్రైస్తవుడుగా నీ హృదయం ఎలా స్పందించాలో తెలుసా? న్యాయంగా, ఒక న్యాయంగా నిజంగా నువ్వు దేవుని మనస్సాక్షి కలిగిన, దేవుని మనసు కలిగిన వాడివైతే, మంచి మనస్సాక్షి కలిగిన దానివైతే తప్పకుండా నువ్వు వెళ్తావు, అడుగుతావు. వాళ్ళు అన్యులే కావచ్చు, చేసేవాడేం పడిపోయాడు, నువ్వేమో ఆయనకి సేవ చేస్తున్నావు, అన్నీ ఇది చేస్తున్నావు, ఎత్తిపోస్తున్నావు. పసిబిడ్డలు మరి మీకు అన్నానికి ఎట్లా? ఏ రోజుకు ఆ రోజు చాకిరీ చేసుకొని బతికే వాళ్ళకి ఎట్లా చేస్తున్నారు అంటే ఏడుస్తారు వాళ్ళు. వదినా లేదు, పిల్లలకి అన్నం లేదు వదినా, నిన్న సాయంత్రం పూట ఎవరో తీసుకొచ్చి ఇస్తే తిన్నారు, నిన్న సాయంత్రం నుంచి లేదు. ఏడుస్తారు, పట్టుకొని హత్తుకొని ఏడుస్తారు. అడిగితే అడగటం కూడా కాదు, ఆలోచించి నీకున్న బ్యాగ్లో సగం తీసుకెళ్ళి, లేకపోతే కనీసం పావు తీసుకెళ్ళి, కనీసం 25 కేజీల్లో 10 కేజీలు తీసుకెళ్ళి వండుకోండి. నీకున్న కూరగాయల్లో కొంత తీసుకెళ్ళి ఇదిగో వండుకోండి. లేకపోతే లేదా వండుకునే పొజిషన్ కూడా లేదా, అవసరమైతే నేనే వండి తీసుకొచ్చి పెడతాను, ఏం ప్రాబ్లం లేదు, నా అన్నయ్య కొంచెం రికవర్ అయిన దాకా నేను పెడతాను, తినండి.
నీకు ఒకటి చెప్తా, గుర్తుపెట్టుకో. ఎప్పుడైతే ఇలా సాటి మనుషులను గురించి ఆలోచించి దైవిక ప్రేమ, పట్టెడన్నం, వారి బాధ నెరిగి వారికి ఇంత ఆదరణ, నా తండ్రి సంతోషపడతాడు. అక్కడ నా తండ్రి సంతోషపడతాడు. బా, ఏ మనసురా తల్లి నీకు. ఆ బిడ్డకి ఇరుప్రక్కలా చాలామంది మనుషుల కుటుంబాలు ఉన్నాయి, కానీ ఎవ్వడూ పట్టించుకోలే. కానీ నువ్వు వాళ్ళలాగా మృగానివి కాదుగమ్మా, నువ్వు నా బిడ్డవి. నువ్వు వాళ్ళలాగా మృగానివి కాదు కదా నా కుమారుడా, నువ్వు నా బిడ్డవిరా. నువ్వు ఎట్లా తిని ప్రశాంతంగా ఉండగలవురా? సాటివాడు బాధలో ఉంటే ఉండలేవు. నా మనసు నీది, అందుకే తీసుకెళ్ళి చేశావు. చూద్దాం, కొన్నిసార్లు టెస్ట్ కూడా చేస్తాడు. వినండి, ఇది కూడా దేవుని నీతిని నెరవేర్చడానికి ఎప్పుడైతే నువ్వు నడుంగడతావో పరీక్షలు ఎదురవుతాయి. నీకున్న దానిలో ఇతరులకు త్యాగం చేయటం మొదలు పెడితే నీ జల్ల ఖాళీ అయ్యేటట్టు చూపిస్తాడు. కొంతమంది మాటలు కూడా పొడుస్తూ ఉంటారు. దానాలు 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 చేసి అబ్బాయి చేతికి ఇప్పుడు చెప్ప చేతికి వచ్చింది. దేవుడే ఎత్తాడు, దేవుడే ఎత్తాడు, దేవుడే ఎత్తాడు అని అన్నీ తీసుకెళ్ళి పందారం చేశాడు. పందారం చేశానంటే నేనేం పిచ్చి పట్టి చేశాను, అవతల వాళ్ళ బాధలను బట్టే కదా చేశాను. ఆ బాధలు పెద్ద తీర్చే దేవుడు దిగొచ్చాడు, తీర్చే దేవుడు దిగొచ్చాడు. ఆ పక్కన ఇల్లు ఈ పక్కన ఇల్లు కొంపలు చాలా కొంపలు ఉన్నాయి కదా, వాళ్ళేం పట్టించుకో, నీకెందుకమ్మా? ఇప్పుడు అందరికీ త్యాగాలు చేశావు, దేవుడు దిగొచ్చి చేశాడు, ఇప్పుడు దేవుడికి ఎట్లా కూడు? అప్పుడు ఆ పరిశోధనలో ఆ పోరాటంలో ఏమనిపించింది తెలుసు కొంతమందికి? ఛీ, ఇంకెవడికి చేయకూడదు అనిపించింది. కానీ మేలిమి బంగారం లాంటి క్రైస్తవుడు ఏమంటాడో తెలుసా? ఒక్క మాట అంటాడు, నా దేవుడు అన్యాయస్తుడు కాదు. ఒక్కటే మాట, నా దేవుడు అన్యాయస్తుడు కాదు. నన్ను పరీక్షా నాళికలో పెట్టాడంతే. దేవా, నాకంతా ఖాళీ అయిపోయిందని నేను మానుకుంటాను అనుకుంటావేమో, నాకు మళ్ళీ ఇస్తే మళ్ళీ పెడతా, నేను ఆగేది లేదు. ఈ జానడు పొట్ట గురించి చింత లేదయ్యా నాకు. నా సమాజంలో వ్యక్తులు హీన స్థితిలో ఉంటే నేను చూడలేను. ఆ మనస్సును వ్యక్తం చేస్తే ఆయన అన్యాయస్తుడు కాదు. పరిశోధన కంప్లీట్ అయినాక ఆయన ఆయన పిడికిలి విప్పి ఇస్తే నువ్వు ఎక్కడ దాచాలో కూడా తెలియనంత ఇస్తాడు ఆయన.
పో, నీ ఇరుగు పొరుగుల దగ్గర పాత్రలు తెచ్చుకొని, నీ దగ్గర కొంచెమే నూనె ఉందన్నావుగా, నూనె నింపాటిలో దొరికిన వాళ్ళ దగ్గరల్లా పాత్రలు తీసుకొచ్చి నూనె పోస్తా ఉంటే వస్తూ ఉంది, పోస్తా ఉంటే వస్తూ ఉంది, పోస్తా ఉంటే వస్తూ ఉంది. ఎలీషా టైంలో ఇరుగు పొరుగుల దగ్గర పాత్రలు పోవడానికి ఇంకెవరి దగ్గర పాత్రలు కూడా లేవు. ఉన్నాయన్న తెచ్చి నింపేశారు. దైవజనుడా, పాత్రలన్నీ నిండిపోయినాయి, ఇంకెవరు పాత్రలు ఇట్లా, మరి నూనె వస్తానే ఉంది, నూనె నూనె వస్తుంది, పోండ్రా తెప్పండ్రా, ఆంటీ దగ్గర పోండి, అంకుల్ దగ్గర, అమ్మ అన్ని చోట్ల తెచ్చాం, ఇంకా ఖాళీ లేవంటే అమ్మా వాళ్ళ దగ్గర. దైవజనుడా అన్నీ నిండిపోయినా ఏం చేయాలా? అది ఆశీర్వాదాన్ని ఓపెన్ చేశాడంటే ఆయన ఎక్కడ దాచాలా, ఇది ఎక్కడ పెట్టాలా? అప్పుడు ఆయన అన్నాడు, అన్నీ నిండిపోయినాయా? అన్నీ నిండిపోయినాయి, సరిపో ఇంకా అయిపోయింది లేపో అన్నాడు. బ్రేక్ అంతవరకు వచ్చి ఆగింది. అప్పుడు అన్నాడు, సగం అమ్మి అప్పులు తీర్చుకో, ఆ సగంతో నీ నెక్స్ట్ జీవితాన్ని జీవించు పో. శోధించబడిన మీదట నేను సువర్ణమై మారెదను, శోధించబడిన మీదట నేను సువర్ణమై
మారెదను నేను వెళ్ళే మార్గము నీయును.
Praise the Lord. ఏనకే లేదు కానీ పెద్ద దానాలు చేస్తాడు, ఏమకే లేదు కానీ పెద్ద దానాలు చేసింది మహాతల్లి. ఏమ సంగతి, ఏం అప్పుల సంగతి, ఏమో సమస్యల సంగతి చూడదు, జనాలకు త్యాగాలు చేస్తుంటుంది పెద్ద శ్రీమంతురాల్లాగా. ఏమీ లేనప్పుడే నా తండ్రి నాకు ఎదుటోళ్ళకి ఇచ్చేటట్టు చేశాడు. ఏమీ లేని స్థితిలో ఇస్తున్న నా త్యాగాన్ని నా తండ్రి చూడ్డా? ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు నాకు ఇవ్వాలనుకున్నవి ఆయన ఇవ్వడా? దాన్ని ఎవడా ఆపుతాడు? కానీ నా దృష్టి వాటి మీద లేదు. నా దృష్టి అంతా కూడా ఆ ప్రేమ చూపి సాటి మనిషిని ఆదరించి Christ ను గూర్చి మాట చెప్పుటగాక ఆ ప్రేమను క్రియలో చూపించి వారిని ఆలోచింపజేయుట ఏ నా పని. దేవుడు తప్పకుండా దయచేస్తాడు సోదరా. పరీక్షాకాలం సంపూర్తి అయిన తర్వాత పట్టజాలనంత విస్తారమైన దీవెనలు మనకు ఆయన అనుగ్రహిస్తాడు. ఆత్మను రక్షించడానికి ప్రాణం పెట్టినోడు శరీరానికి కావాల్సిన ఈడ. గుర్తుపెట్టుకో, నీ సంతానాన్ని కూడా దీవిస్తాడు ఆయన.
నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాడు. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదింతునన్న వాగ్దానం నెరవేరుస్తాడు. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరింతును అంటాడు. చేసే చెయ్యి నాది ఆగిపోయిందే, అయ్యో నేను ఇయ్యలేకపోతున్నానంటే నీ కొడుకుని దేవుడు దీవిస్తాడు, వాడు తెచ్చిస్తాడు నీకమ్మా, నీ దగ్గర పెట్టుకో, తుంటావుగా ఎరుగోళ్ళకి దేవుని కోసం వాడమ్మా. ఏదో ఒక రకంగా నీకు పంపుతాడు ఆయన. నీ గుండెమో ఎదుటి వాళ్ళని ఆదుకునే గుండె, త్యాగం చేసే బుద్ధి, ప్రేమ, ప్రేమ నిండిన వ్యక్తివి పరిశుద్ధాత్మతో. ఎదుటోళ్ళు కలతలో ఉంటే చూడలేవు, నీ బాధలు నీకు 24 ఉన్నాయి, మళ్ళీ వాడిని ఆదుకుంటావు. ఈ మంచి హృదయం కలిగిన నిన్ను నా తండ్రి వదిలేస్తాడా? నీకివ్వడు. నీ భోగాల నిమిత్తం కాదే, ఏ రూపాయి ఇచ్చినా వాళ్ళకేంది వీళ్ళకేందని ఎత్తుక్కునే మనిషివే, నిశ్చయంగా ఆశీర్వదిస్తాడు.